అందరికీ నమస్తే అండి. నేను ఆల్రెడీ ఏంటంటే ఆక్యుపంచర్ పరంగా మా క్లినిక్ శ్రీ గౌరీ ఆక్యుపంచర్ క్లినిక్ పరంగా నేను ఆల్రెడీ ఇప్పుడు ఒక వీడియో చేశాను. అందులో నాకు ఒకటి ఏమనిపించింది అంటే, మీకు ట్రీట్మెంట్ గురించి, నా యొక్క ట్రీట్మెంట్ విధానం గురించి మీకు కొంచెం క్లియర్గా చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అనిపించింది. దాని పరంగా నేను ఏంటంటే మా క్లినిక్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏంటంటే నేను ఆక్యుపంచర్ వైద్య విధానం అని చెప్పేసి ఒక చార్ట్ ఒకటి ప్రిపేర్ చేశాను అనమాట. ఆ చార్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను చూపిస్తూ ఉంటాను. ఈ వీడియోలో ఇప్పుడు మీకు అది చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎవరైనా సరే ఒకవేళ మీరు ట్రీట్మెంట్ దీని గురించి తెలుసుకోవాలి, ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటే ఈ విధానం ఇది చూడండి, క్లియర్గా స్టడీ చేయండి. మీకు ఓకే అనిపిస్తే మీరు వచ్చి మా దగ్గర ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనమాట. నాది వచ్చేసి భద్రాచలంలో ఉంది క్లినిక్. ఇది వచ్చేసి మన గవర్నమెంట్ హాస్పిటల్, కొత్త హాస్పిటల్ ఏదైతే ఉందో దాని పక్కనే అనమాట. ఇది వచ్చేసి road mortuary road, first house అనమాట. మన బోర్డు ఆల్రెడీ ఉంటుంది, శ్రీ గౌరీ ఆక్యుపంచర్ అని చెప్పేసి. మెయిన్ రోడ్డుకి హాస్పిటల్ దగ్గరకు వచ్చి మీరు టర్నింగ్ తిరిగినప్పుడే మీకు తెలుస్తుంది. మెయిన్ రోడ్ నుంచి టోటల్గా లోపలికి వచ్చేయాలి. ఓకే, మెయిన్ రోడ్ నుంచి టోటల్గా లోపలికి వచ్చేస్తే లోపలికి మీకు కొత్త హాస్పిటల్ ఉంటుంది. స్టార్టింగ్లో ఉండేది పాత హాస్పిటల్, ఫస్ట్లో ఉండేది కొత్త హాస్పిటల్ అనమాట. ఆ హాస్పిటల్ దగ్గర మీరు ఎప్పుడైతే టర్నింగ్ తిరుగుతారో, తిరిగితే ఒక కిరాణా షాప్ ఉంటుంది. ఆ కిరాణా షాప్ పక్కన సందు స్టార్టింగ్ ఇల్లే మాకు ఆల్రెడీ మన బోర్డు ఉంటుంది అనమాట. అది ఇప్పుడు ఇది ఒకసారి చూడండి, మా యొక్క వైద్య విధానం మీరు చూడండి, దీన్ని స్టడీ చేయండి. మీకు ఓకే అనిపిస్తే మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి చూడండి. పెయిన్స్కి అయితే మంచి ట్రీట్మెంట్ అనమాట. ఏదైనా సరే నేను చెప్తున్నానని కాదండి, మీరు ముందు వైద్యం చూడండి. మీకు వైద్యంలో మీకు మంచి మీకు రిజల్ట్ అనిపిస్తే, మీకు ఒక 2-3 సిట్టింగ్స్లో కానీ ఒకవేళ మీకు కొంతవరకు పెయిన్ రిలీఫ్ అని మీకు అనిపిస్తే అప్పుడు ఫర్దర్ సిట్టింగ్స్ మీరు చూడండి. ఓకే, ఎందుకంటే మీకు దానివల్ల మీకు ఎటువంటి లాస్ ఉండదు. ఫస్ట్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకున్న వాళ్ళు అవుతారు, నా ట్రీట్మెంట్ విధానం నేను ఎట్లా చేస్తానని తెలుసుకున్న వాళ్ళు అవుతారు. మీ యొక్క ప్రాబ్లంను కూడా కొంతవరకు తగ్గించుకోవడానికి కూడా తెలుసుకోవచ్చుగా. అట్లా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను దానికి. ఓకే, ఇది చూడండి మీరు ఒకసారి.